సో ఈరోజే ఢిల్లీలో ధర్నా అయితే చేపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో అరాచక విధ్వంసకాండపై వైఎస్ఆర్సీపీ సమర శంఖారావం. మీరు చేసుకుంటే బ్లాక్ డేగా రెడ్ బుక్ రూపాంతరం, అంటే బ్లడ్ బుక్గా రెడ్ బుక్ రూపాంతరం చెందిందని దారుణ కాండ పోరాటం అయితే జరుగుతుంది కాబట్టి దాని మీద పోరాటం అయితే చేస్తున్నామని, రాష్ట్రంలో గత 50 రోజులుగా రాజకీయ ప్రత్యర్థులను శత్రువులుగా భావించి వారిపై దాడులు అయితే జరుగుతున్నాయని, అందువల్ల సో వారన్నింటినీ నిరసించేందుకు ఈరోజు ఢిల్లీలోనే జంతర్ మంతర్లో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలతో కలిసి భారీ ఎత్తున ధర్నా నిర్వహించనున్నారన్నమాట. కూటమి ప్రభుత్వం సాగిస్తున్న హత్యలు కావచ్చు, హత్యారాజ్యాలు, రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఆపాలని చెప్పేసి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ టైంలో వీరు ధర్నా అయితే చేపడుతూ ఉన్నారన్నమాట అక్కడ ఢిల్లీలోని. సో చూడాలి మరి, ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో సాయం చేసి బడ్జెట్లో వరాలు జల్లు కురిపించింది. ఒక పక్కన రాష్ట్రం పరువు తీసేందుకు అంటూ చాలామంది అయితే విమర్శిస్తూ ఉన్నారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి రాష్ట్రం పరువు తీసేందుకు అయితే ధర్నాలు చేస్తున్నారు. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.